మేము తీసుకోలే, మేము పంచుకోలే, మేము పంచుకోలే, మేము తీసుకోలే.
నీకు ఇల్లున్నా
అది చూసా పంచుకున్నా అని చెప్పిందా? అదే
కొన్ని కాదు, పది మంది వస్తారు. ఇప్పుడు నా ఒక్కని బజార్ రేపు
తీసుకుంటా తెలియని ఉంటే లోన్ పైసలు ఎక్కువ అయినా కానీ తేలినా కానీ తీసుకుంటున్నారు.
ఏ అదే ఏ ఎందుకు లోన్ లోన్ తీసుకొచ్చి లోన్ తీసుకొచ్చినప్పుడు తీసుకుంటారు రెండు వేలు రెండు వేలు తీసుకుంటారు.
మరి రెండో తీసుకోవడం అంటే నేను సి- సి- మేడం రాజేశ్వరి మేడం అడిగితే నువ్వు వాళ్ళకి చెప్పినా తీసుకోకుండా ఆమె మళ్ళీ వాళ్ళు తీసుకుంటే ఏం చేయాలన్నది.
మరి నాకు అద్దన్నా, నాకు లోన్ అద్దంటే మా వాళ్ళ ఇంటి పీకు అంటారట. నాకు లోన్ అద్దన్నా, మన ఎడికెళ్ళి కడతాం, నాకు అద్దు లోన్.
ఆ, అదే మాట చెప్పు. ఎట్లా జరిగే అరవై ఏడు వేల కుంభకోణం ఎట్లా జరిగే? అ- అరవై రెండు వేల కుంభకోణం ఎట్లా జరిగింది మరి? మేడం నేను మాట్లాడేది వినని మరి మా జమ అయ్యింది, మరి జమ అయ్యింది, మరి నేను సపోర్ట్ అనుకుంటా చెప్తాను.
ఎక్కువ చెప్తుర్రా? ఒక నిమిషం ఆగు మేడం, మీరు మాట్లాడుతున్నారు
అదే వీడియోలో జమ అయ్యింది,
మన మీరు ఇస్తారు కరెక్టే, కానీ మన మండలం
వీడియోలో జమ అయ్యింది లేకుంటే
గిట్లా నేను ఇస్తాను, నేను మాట్లాడుతా.
అబద్ధం చెప్తానా?
నాకే ఉంది ఇప్పుడు రైతులతో మాట్లాడిన రికార్డు ఉంది.
నా రైతులు కూడా ఇప్పుడు సపోజ్ ఈ వ్యక్తి పేరు మీద చెప్తే ఈ వ్యక్తి చెప్తాడు.
రైతుల ఫోన్ పే ఆమె కొట్టి ఇగో
ఇప్పుడు ఐదారు
ఐదారుగురు ఐదారుగురు వ్యక్తుల పేరు మీద వేసినాం. ఈ వ్యక్తి పేరు మీద ఇవాళ వేసినామా, మళ్ళీ ట్రక్ షీట్ ఇంకో తెల్లారి మళ్ళీ ఆ వ్యక్తి పేరు మీద కొన్ని వేసినవి కూడా ఉన్నాయి.
Next day
next మళ్ళీ ఇంకోటి లాస్ట్ పన్నెండు బస్తాలు వేస్తే ఎనిమిది బస్తాలు రాసిన, నేనే రాసిన.
double double
అక్కడ వెయిట్ తక్కువ వచ్చింది. తక్కువ రాగానే మా బావ అక్క ఇద్దరు కలిసిపోయి అక్కడ నుంచి నాకు ఫోన్ చేసిర్రు, నువ్వు ఎక్కువ బస్తాలు వేసినావు మనకు గిట్లనే ఉంటుందా అని నన్ను తిట్టి, ఆమె ఏమంటేనే నేను వేసిన.
ఎన్ని వేస్తే వేసిర్రు?
పన్నెండు బస్తాలకు ఎనిమిది.
పన్నెండు బస్తాలకు ఎనిమిది బస్తాలు ఏమో వేసిన.
నాలుగు బస్తాలు కరెక్ట్.
షార్ట్ వచ్చింది అక్కడ.
షార్ట్ వచ్చింది. షార్ట్ రాగానే ఆ వ్యక్తిని పేరు దిద్ది తీసుకొచ్చింది.
ఆమె ఇప్పుడు
ఇగో కొట్టిడు పొద్దున చదువుపా
ఇది కొంచెం దగ్గర.
చేసినాక మాకు బిల్లు ఇవ్వమంటాం.
అరవై ఏడు వేలు
ఎట్లా?
ఇప్పుడు ఆ బిల్లు లోపల ఇప్పుడు మనం నేను మిల్లులతో ఫోన్ చేస్తే మిల్లులు అన్నారు అంటే అన్న నలభై రెండు ఐదు
వడ్డల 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 కుంభకోణం.
మనకి ఏ మిల్లు పోతుంది?
వీళ్ళు ఇప్పుడు తినసాగు గ్రౌండ్ ఎక్కువ పెట్టుకుంటా వీళ్ళు తీసుకుంటే అయిపోతుందా?
చింతకుంటుంది గొల్లపల్లి ఆ నలభై రెండు ఐదు వందలు పెట్టుర్రి, నాకు నలభై రెండు కిలోలు కావాలి, మీది ఎంత వచ్చినా ఎక్సైజ్ మీది మీకు రాస్తా అన్నాడు.
రైతులు ఎక్కడ నాశనం కానీగా అది మెయిన్. అరవై రాత మేడం మీరు మీరు మాట్లాడుకునే మేడం అంటుంది.
ఆ నల్ అన్నాడు డైరెక్ట్ ఓపెన్
ఇదేంది ప్రాబ్లం ఏంది మాకు?
అంటే నాకు నలభై రెండే అవసరం.
గది
ఎన్ని వేలు జరిగింది?
నాకు నలభై రెండే అవసరం, నలభై
అరవై ఏడు వేలు
అరవై ఏడు వేలు.
రెండు రెండు వందలు పెడితే ఏంటంటే ఓసారి వచ్చి జోకుట్ల కింది మీద
ఇవాళ జమ అయ్యాలి.
రైస్ మిల్ అతనికి
ఐదా గింతలు
వస్తుంది.
రైస్ మిల్ రైస్ మిల్ పోయిన తర్వాత జోకితే ఆయన లెక్క ప్రకారం పోంగా ఇంకా ఎక్స్ట్రా
ఐదా గింతలు వేట ఎక్కువ వస్తాయి.
ఎక్కువ వస్తుంది,
ఎక్కువ వచ్చినాయి.
వచ్చింది, ఎక్స్ట్రా వచ్చింది.
ఎక్కువ వస్తుందని
నేను
ఇప్పుడు అదే ఇవి
గ్రహించిండు.
ఆగురా, ఒక నిమిషం ఆగు.
గ్రహించి అవి గ్రహించి ఇక్కడికి వచ్చి మా యారలతో అన్నాడట మా బావ.
ఎవరైనా అన్నోళ్ళు మీ
అయినా కదా ట్రక్ ట్రక్ షీట్లు తీసుకొచ్చేది, అయితే ఐదారు క్వింటల్ ఎక్కువ వస్తున్నాయి, మనం రాసుకున్న రోజు ఒక క్వింటల్ రాసుకోవచ్చు అని చెప్పిండట.
సిఏ వాళ్ళ హస్బెండ్ అడిగి అన్నాడు, చెప్పిండు.
చెప్పిండు సీఏ వాళ్ళ హస్బెండ్ చెప్పిండు. చెప్పినాక నేను కమిటీ మెంబర్ కాబట్టి నా దగ్గరికి వచ్చి ఇయ్యో ఇట్లా రాస్తే ఎక్కువనే వస్తే మనం రాసుకుందామా అని అన్నాడు. నేను ఏం చెప్పాలో తెలియక మేము నలుగురం కలిసి సరే అనుకున్నాం. నలుగురం ఉన్నాం, రాసినాం.
ఎవరెవరు?
రడం లత, పోతేంటి సీను, సిఏ, నేను
వీళ్ళు నలుగురు.
నలుగురు.
నలుగురం ఉన్నాం.
ఇది ఎప్పుడు పోయింది సార్ కదా?
పోయిన పోయిన సీజన్లో
ఓకే.
పోయిన సీజన్లో
రాసినాం. రాసిన తర్వాత ట్రక్ షీట్ల మీద ఎక్కువ రాసినాం.
ఏమని రాసిర్రు?
ఆ ఎక్కువ వచ్చిన వడ్లు కూడా నలభై రెండున్నర బస్తాకు పెట్టిర్రు. అయితే కుట్టడానికి వీలు ఉండదు, వడ్లన్నీ తీసేసి కుడతారు. అట్లా ఒక లారీ లోడుకు పన్నెండు బస్తాల లూజు బ్యాగులు వస్తాయి.
లూజ్ బ్యాగులు అంటే కింద వేసినాయి అన్ని. ఆ పన్నెండు బస్తాల లూజ్ బ్యాగులల్లా ఆరు బస్తాలు రైస్ మిల్క్ రాసినాం, ఆరు బస్తాలు ఒక రైతుని ఎంచుకున్నాం, ఆ రైతు పేరు మీద రాసినాం.
ఐదు మంది ఎత్తాలి. అదైతే మాకు డబ్బులు తెచ్చేయాలని
ఆ రైతు తెల్లారలేదు మళ్ళారు ట్రక్ షీట్ మీద క్యాష్ పడంగానే అక్క డబ్బులు వచ్చినాయి ఇయ్యి అన్నానంటే సరువు పక్కకి ఇచ్చేసిండు. అట్లా అరవై ఏడు వేల డబ్బు వచ్చింది మాకు. వస్తే ఒకరోజు ఇంటికి రమ్మన్నది, లెక్క వేసుకుందామని రమ్మన్నది. రమ్మంటే ఆయనతో ముగ్గురికి చేసింది. ముగ్గురికంటే తన భర్త తను నాకు చేసింది. లతేదక్క అనంటే లతకు ఒక ఏడు వేల రూపాయలు ఇచ్చేద్దాం, అరవై వేలు మనం పంచుకుందామని చెప్పింది.
Okay right.
చెప్పంగానే నాకు భయం అయింది, నేను ఏం మాట్లాడలేదు. ఆ పైసలు తీసుకుని ఇంటికి పోయినా.
మంచికి ఇరవై వేలు.
ఇంటికి పోయిన తర్వాత తనకి చెప్పలే, ఏమో తిడతాడో ఏం లొల్లిలు అయితే చెప్పలే. ఒక నాలుగైదు రోజుల తర్వాత ఇక నాకే అనిపించింది, ఈ ఇరవై వేలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అంటే ఎవరిచ్చిరని చెప్పాలి నా భర్తకు నేనని. ఇక గిది సంగతి అయ్యా ఐకేపీలకి పైసలు వచ్చినాయి అని అంటే తను తిట్టిండు నన్ను. తీసుకుంటే నలుగురు తీసుకోవాలి, తీసుకుంటే నలుగురు తీసుకోవాలి, లేకపోతే మీరిద్దరనే దొంగలు కావాలి.
నలుగురు సమానం పంచుకొని ఉంటారు, ఏళ్ళు ఉండపు
మా అన్న ఏం పని చేయడానికి మా అన్నకి ఎందుకు ఇచ్చిర్రు, మీరు ముగ్గురు ఎట్లా తీసుకున్నారు? సరే వాళ్ళ రెండు పాలు నీ ఒక్క పాలు, వాళ్ళ ఆరు వేలు పోతే నీ మూడు వేలు పోతాయి కదా, ఇయ్యకపోయారని చెప్పిండు. చెప్పంగానే వెంటనే డబ్బులు కొట్టేసిండు, తనకు ఇరవై వేలు
కొనారే
వాపసు ఇచ్చేసాను నేను.
కొట్టేసిండు.
ఏ దేవుడు.
ఇరవై వేలు కొట్టేసిండు. కొట్టేసిన తర్వాత ఐకేపీ డబ్బులను కింద పెట్టిండు, ఇరవై వేలు కొట్టేసిండు. కొట్టేయంగానే అదే నైటు ఈయన కొట్టేసి ఏం మాట్లాడిండంటే సీసీ మేడంకు వి సిక్స్కు నేను చెప్తానన్నాడు. అనగానే అదే నైటు ఎనిమిదిన్నరకు ఫోన్ చేసి లతని రమ్మని, లత మొన్న నీకు ఏడు వేల డబ్బులు ఇచ్చినాం కదా, అవి కాక అవి కమిషన్ ఇంకో కొన్ని వచ్చినాయి రా వడ్ల పైసలు, మరి అవి అకౌంట్లు ఉండే, మరి అవి ఇప్పుడే కొట్టిండు, నువ్వు రారా అని అబద్ధం చెప్పి రప్పించింది. రప్పించి లత కట ఇంకెనిమిది వేలు ఇచ్చిందట. ఇచ్చింది, అయిపోయింది ఆ విషయం. అయిపోయిన తర్వాత మేడం సీసీ మేడంకు ఐకేపీలో కుంభకోణం జరిగింది, నా భార్య కూడా ఉన్నది అని చెప్తే సెంటర్ అయిపోయింది కదా అని, సెంటర్ స్టార్ట్ అయినాక మళ్ళీ చూసుకుందాం తీ అని చెప్పిండు. సెంటర్ స్టార్ట్ అయింది, మేడంకి చెప్పిండు ఆ డబ్బులు ఎవరు ఎవరు తినద్దు, వివోలేయరు, సరే తప్పు జరిగిపోయింది వివోలేయరు అని చెప్పిండు.
నువ్వు అందరికీ అన్ని గ్రూపులో చెందుతాయి.
చెందుతాయి. రైతు రైతులది తన బిడ్డ ఉంటుంది, తన భార్య ఉంటుంది, తన తల్లి ఉంటుంది, వివోల వాళ్ళందరికీ చెందుతాయి అవి
మళ్ళా అయి
కరెక్టే.
అని చెప్పిండు. చెప్పినందుకు ఇప్పుడు రివర్స్ మాట్లాడి వాళ్ళు ముగ్గురు ఒకటై నన్ను కొట్టడానికి తిట్టడానికి వచ్చినట్టు వస్తుంది. మరి నేను చేసింది అన్యాయం, ఇది ఇది కరెక్ట్ కాదని నేను చెప్పుడు తప్ప, నేను అధ్యక్షురాలిని ఇప్పుడు నాది చెప్పుడు బాధ్యత ఉంటుందని చెప్పిన నేను.
ఆహా. ఆత్మవిమర్శ చేసుకున్నావు, ఇది కరెక్ట్ కాదు అని అనుకొని చెప్పినావు.
చేసుకున్నా చేసుకున్నా చేసుకున్నంత
ఫస్ట్ వాళ్ళతోటి ఓకే అన్నావు,
అని వివోలో జమ అంటే ఇప్పుడు మేము వివోలో
చేసిన
ఓకే అన్న తర్వాత నీకు ఆలోచన వచ్చింది ఇది కరెక్ట్ కాదు అని
జమ మేము పంచుకున్నాం అంటే అంటున్నారు సిఏ.
కరెక్ట్ కాదు.
అనిపించి.
అరే ఒక ఇంట్లో వ్యక్తి ఒక ఇంట్లో.
అనిపించి మేము ఇప్పుడు వివోలో ఏమంటే అయ్యా పైసలు లత తీసుకుంది, లత నా నేనయ్యా అంటుంది.
ఇప్పుడు ఈ మ్యాటర్ ఫస్ట్ చెప్పేస్తుడు.